ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామంలో బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం వెంకటాపురం మండలం అదనపు ఇన్ఛార్జ్ కుమ్మరి రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలుబాక గ్రామంలో 10 కుటుంబాలను పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ శివకుమార్ రెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. వీరు బహుజన్ సమాజ్ పార్టీలోకి రావడం ఎంతో సంతోషదాయకమని, శుభ పరిణామమని అన్నారు. ఈ కుటుంబాలకు పార్టీ నిరంతరంగా అండగా ఉంటుందని, అందుబాటులో ఉంటుందని అన్నారు. ప్రాంతంలో బహుజన ఉద్యమాన్ని విస్తృతపరిచేందుకు మీరు చేరిక ఎంత దోహదపడుతుందో అని అన్నారు. బీసీలకు రాజకీయ అధికారంలో జనాభాకు తగిన వాటా బీఎస్పీ ద్వారానే సాధ్యం. ఆదివాసీలకు స్వయం పాలన, 5వ షెడ్యూల్పై పూర్తి ఆధిపత్యం బీఎస్పీ కల్పిస్తుంది. ఈ సమావేశం సందర్భంగానే జిల్లా ఇన్ఛార్జ్ శివకుమార్ సమక్షంలో వెంకటాపురం మండలం అధ్యక్షుడిగా సొల్లేటి గణేష్ చారిని పార్టీ భద్రాచలం అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షులు కొండాచరణ్ నియమించడం జరిగింది. అదేవిధంగా మండల అధ్యక్షులు గణేష్, మండల ఉపాధ్యక్షులుగా కంటి నేత్రానందని మరియు మండల ప్రధాన కార్యదర్శిగా శుభ వెంకటేశ్వర్లని నియమించడం జరిగింది.